నమస్కారం, welcome to C M today. Hindu మతంలో ఎక్కువ మంది కొలిచే దైవం ఆంజనేయ స్వామి. హిందువులు మాత్రమే కాదు, అనేక ఇతర మతాలకు చెందిన వాళ్ళు కూడా హనుమంతుణ్ణి కొలుస్తారు. అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన బారక్ ఒబామా కూడా హనుమంతుడి భక్తుడే. సనాతన ధర్మంలో హనుమంతుణ్ణి కలియుగ దేవుడు అంటారు. రాముడికి నమ్మిన బంటుగా, తనలోని శక్తి తనకు తెలియని అమాయకుడిగా, శత్రువు ఎదురుగా నిలబడితే తన పరాక్రమంతో వారిని చిత్తు చేసే బలవంతుడుగా హనుమంతుడిని మనం చూస్తాం. అయితే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో hanuman మందిరాలు ఉన్నాయి. మన దేశంలో అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, గల్లీకు hanuman ఆలయం ఉంటది. అయితే ఇక hanuman ఆలయం మాత్రం చాలా ప్రత్యేకమైనది ఇక్కడిది. అత్యంత పురాతనమైన ఆలయమే కాకుండా ఈ ఆలయానికి వెళ్ళి హనుమాన్ని ఏది కోరుకుంటే ఆ కోరిక తీరుస్తారని భక్తుల నమ్మకం. స్వయంగా ఆంజనేయ స్వామి ఈ ఆలయానికి వచ్చి భక్తుల వివాదాన్ని పరిష్కరిస్తున్నట్లు చెబుతున్నారు భక్తులు. ఈ hanuman టెంపుల్ ఎక్కడ ఉంది, ఈ టెంపుల్ ఎందుకు అంత ప్రత్యేకమైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం మన దేశంలోనే ఉండదు. కానీ స్వయంభుగా దర్శనమిచ్చే దేవాలయాలు చాలా తక్కువ. వాటిలో కూడా రెండు విగ్రహాలు ఉండడం చాలా అరుదు. గుజరాత్ రాష్ట్రంలోని జామ్నగర్ను చోటీ కాశీ అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ అనేక మతపరమైన ప్రదేశాలు ఉన్నాయి. జామ్నగర్ జిల్లా ప్రజలు కొంచెం ఎక్కువ ఆధ్యాత్మిక భక్తిభావం కలిగి ఉంటారు. జామ్నగర్ జిల్లాలోని కుంట గ్రామంలో ఉన్న కుండలియా hanuman దేవాలయం దాదాపు ఐదు వందల సంవత్సరాల పురాతనమైన దేవాలయం. ఇక్కడ హనుమంతుడు స్వయంగా వెలిసినట్లు అక్కడి భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో రెండు విగ్రహాలు ఉన్నాయి. రెండు విగ్రహాలు దక్షిణ దిశలో ఉండడం విశేషం. ఈ ఆలయంలో కుండలియ హనుమంతుడు స్వయంభూ రూపంలో దర్శనమిస్తాడు. భక్తుల కోరికలు తీరుస్తున్నందున పెద్ద సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకునేందుకు ఇక్కడికి వెళ్తూ ఉంటారు. శనివారాలు, ప్రత్యేక సందర్భాలలో, పండుగల సమయంలో చాలా మంది భక్తులు దర్శనం కోసం కాలినడకన కూడా ఇక్కడికి చేరుకుంటారు. ఇక్కడ ఆలయంతో పాటు గోశాల కూడా ఉంది. ఒక నమ్మకం ప్రకారం ఇంతకు ముందు హనుమంతుడి విగ్రహం ఒకటి మాత్రమే ఈ ఆలయంలో ఉండేది. ఆ సమయంలో ఓ రోజు ఉదయం పూజ ఎవరు చేస్తారనే దానిపై పూజారికి భక్తుల మధ్య వివాదం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించడానికి దేవుడికి ప్రార్థన చేశారు. అప్పుడు ప్రధాన విగ్రహం వెనుక రెండవ విగ్రహం స్వయంగా కనిపించిందని చెబుతారు. ఈ ఆలయం జామ్నగర్ ఉనికి కంటే ముందే ఉంది. ఇక్కడ కొన్నేళ్లుగా సాధువులు, మహంతులు పూజలు చేస్తున్నారు. విన్నారు కదా ఈ ఆలయ విశేషాలు. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి మా సీఎం టుడే ఛానల్ని. నమస్కారం.